అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా ఛానల్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏంటది? హలో అండి, అందరికీ నమస్కారం.
అమ్మా ఆకుండా చెప్పిన కదా దీవెన్. ఓకే అండి, ఇప్పుడైతే మనకి రాబోతున్న ఫెస్టివల్ ఏదైతే ఉందో రాఖీ పండగని మనం చాలా బాగా గ్రాండ్గా జరుపుకుంటాం అనమాట. మా ఇంట్లో మా దీవెనమ్మ, మా దీవెన్ బాబుకి ఫస్ట్ నుంచి కూడా అంటే వెరైటీ వెరైటీ రాఖీస్, అంటే వెరైటీ వెరైటీగా డిజైన్ చేయించి మరీ రాఖీస్ కడుతూ ఉంటుంది.
ఇది మా ఇంట్లో స్పెషల్ ఒక ఎమోషన్ అనమాట.
ఈసారి కూడా ఎస్,
ఎందుకంటే అంటే చిన్నప్పటి నుంచి నేను కట్టలేదు, మా వారు కూడా కట్టించుకోలేదు. దీవెన్ బాబు పుట్టిన దీవెన్ అక్కడ దాకా వస్తుంది, నేను గట్టినే మాట్లాడుతున్నా.
నీ వాయిస్ వస్తుందో రాదో ఉమా, నీ వాయిస్ వస్తుందో రాదో, నీ ఎంత గట్టిగా మాట్లాడినా రాదు. కాకపోతే మా ఇంట్లో ఏంటంటే ఈ ఫెస్టివల్ చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే deevena దీవెన్ బాబు ఉన్నారు కాబట్టి. ఎందుకంటే ఉమాకి సొంతంగా చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు లేదు, నాకు కూడా కట్టేవాళ్ళు లేదనమాట. ఇప్పుడు ఉమా అయితే చందుగారికి కడుతుంది, ఇప్పుడు నాకు ఇంకా సునీత వీళ్ళందరూ అక్క వాళ్ళు వీళ్ళందరూ కడుతున్నారు. కానీ మా deevena దీవెన్ బాబు ఫస్ట్ నుంచి కూడా మేము ఫస్ట్ రాకినప్పటి నుంచి, అంటే వాడు ఇంకా 1 year baby, 1 year baby నుంచి అప్పుడే
1 ఇయర్ కాదు, 3 months 4 months Rakhi వచ్చింది. వీడు ఏప్రిల్లో పుట్టాడు.
సరే 1 ఇయర్ లోపు కదా, వాడు పుట్టిన తర్వాత 1 ఇయర్ లోపే కదా రాఖీ పండుగ వచ్చింది. వాడు ఏప్రిల్లో పుట్టిండు, May, June, July, August, September, ఆగస్టులో వచ్చేసింది. అయితే 4 months, ఎస్ 4 చిన్న బాబు కూడా రాఖీ కట్టింది మా deevena.
3 months Rakhi కట్టించుకున్నాడు.
అవన్నీ కూడా దాచిపెట్టుకున్నది వాడు. వీడు దాచిపెట్టుకుండో మరి ఉమా దాచిపెట్టిందో ఏమో కానీ, అంటే వాడు అప్పుడు ఏం దాచిపెడతాడులే వాడు, ఇప్పుడైతే వాడు
వీడికి అంటే
ఈ బాక్స్
దాచిపెట్టుకుంటాడు.
ఫస్ట్ క్లాస్.
కాదు, ఈ వేరే బాక్స్ ఉంది, ఇంకో డబ్బా ఉంది.
ఎస్,
ఇదేమో లాస్ట్ ఇయర్ది.
కానీ అంటే మ్యాక్సిమం ప్రతిసారి కొంచెం వెరైటీ వెరైటీగా డిజైన్ డిజైన్గా మా దీవెన బాబుకి అంటే ఎలా వాడు లైక్ చేస్తాడు, వాడు ఏదైతే ఇష్టపడతాడో అలాంటివి మ్యాక్సిమం తేయడానికి ట్రై చేస్తాము. ఈసారి కూడా మనము అలాగే వెరైటీగా చేయించిన అన్నమాట. ఈసారి కూడా డిజైను, ఈసారి కూడా మంచి రాఖీస్ తెప్పించినాం. ఇప్పుడు ఇదైతే మనకు వచ్చేసి ఏది,
ఇన్ని రోజుల ముందే ఎందుకు చేస్తున్నాం అనుకోవచ్చు,
ఎస్, ఎందుకు చేస్తున్నావు ఇన్ని రోజుల ముందే, మీరు ఇంకా చాలా రోజులు ఉంది కదా ఫెస్టివల్ అనుకోవచ్చు. కానీ అంటే ఇప్పుడు మేము తెచ్చిన రాఖీలు మీరు చూసి మీకు కూడా నచ్చితే ఆ టైము అంటే మనం వాళ్ళ ఇన్స్టాగ్రామ్కి ఐడికి వెళ్ళేసి వాళ్ళ డిజైన్ చూసేసి వాళ్ళ కనుక మనం ఇన్ఫామ్ చేస్తే మనకి వాళ్ళు కొరియర్ చేయడానికి మనకు కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పేసి మనకి ఇంకా ఆగస్టే కదా, ఆగస్ట్లోనే రాఖీ 19th అనుకుంటా, 19th. ఇంకా మనం చూసి ఈ వీడియో మళ్ళీ అందరు చూసి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని డిజైన్ మళ్ళీ పంపించి వాళ్ళు మనకు కొరియర్ పంపించే లోపు టైం ఎట్లాగో అవుతుంది ఆ టైంకి. అందుకని చెప్పేసి ఇంత తొందరగా చెప్తున్నాను అనమాట. వాళ్ళైతే ఈ మాకు పంపించిన వాళ్ళైతే షాపింగ్ బెస్ట్ బే 28 అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, యూట్యూబ్ కూడా ఉంది, అలాగే ఫేస్బుక్ కూడా ఉంది. ఖచ్చితంగా మీరు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. వాళ్ళు ఎక్కడికైనా మన తెలంగాణ ఆంధ్ర కాకుండా ఆల్ ఓవర్ ఇండియా కూడా పంపిస్తారు. మీరు ఖచ్చితంగా ఒకసారి ఇన్స్టాగ్రామ్ ఐడి వెళ్ళేసి ఒకసారి మీరు చెక్ చేయండి, చూడండి, మీకు నచ్చిన డీటెయిల్స్ డిజైన్స్ చూడండి.
ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ.
చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి కూడా ఉన్నవి, అన్ని డిజైన్స్ ఉన్నవి, చాలా బాగున్నాయి.
సర్ప్రైజెస్ ఉన్నాయి.
ఇప్పుడైతే మనం అసలు ఫస్ట్ తీసుకొచ్చిన ఈ గిఫ్ట్ హ్యాంపర్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేద్దాం. మరి దీవెన్,
అంటే ఇది ఒకటే కాదు, చాలా ఉన్నాయి, మేము తెప్పించుకున్నాం ఇది.
ఎస్ ఎస్, అదే అదే ఎవరికి నచ్చినే వాళ్ళు తెచ్చుకోవచ్చు అనమాట. ఎవరి డిజైన్ ఎవరికి ఇష్టమైన డిజైన్ వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము మేము తెప్పించిన డిజైన్ ఏంటని చూద్దాము.
ఓకే,
ఓపెన్ చేయి.
ఇది కరెక్టేనా? రాంగ్. ఇటు.
ఓకే, చూసారా, ఫస్ట్ మనం చూడంగానే ఫస్ట్ ఇదే చాలా బాగుంది కదా, ఎంత బాగుందో ఈ డిజైన్, ఇదంతా చాలా బాగా నచ్చింది. దానిపైన మళ్ళీ హ్యాపీ రక్షా బంధన్ అనే విషెస్ కూడా పంపించారు. అలాగే brother for ever together sister అంటే అక్క తమ్ముళ్ళు ఎప్పటికైనా ఎలా ఎప్పుడు అలాగే కలిసిమెలిసి ఉండాలని.
కాదది బ్రదరు సిస్టరు ఇదేంది
అదే బ్రదర్. ఓకే, ఈ బ్రదర్కి ఇంకా ఇప్పుడే నిద్ర మాకు తొదలలేదు. ఓకే, ఒకసారి అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము ఏం తెచ్చాము.
3
థర్డ్ క్లాసు
2
సెకండ్ ఫస్ట్ అన్ని రాఖీలే. హాయ్
దీవెన్
ఓకే,
3.
క్లాసెస్ లెక్కేసుకోవద్దు, ఇయర్స్ లెక్కేసుకోవాలి నువ్వు. ఇది
అమ్మాయి ఎన్నిసార్లు రాఖీలు కట్టుకున్నాను?
8 years, ఇది 8th రాకిని, ఇది 8th wonder.
8 ఇది
Okay, 3 2 1 go start.
open చేయి. చూసారా మా దీవెన్ బాబుకి
Wow Deeven
ఇష్టమైన చోటా మీకు నేను కుదరట్లేదు కదా.
ఇష్టమైన వచ్చు చోటా భీమ్ చూస్తా ఉంటాడుగా ఊకే.
అబ్బా నేను చెప్పిన తర్వాత
ఓ దీంట్లో లైటింగ్ కూడా అన్నా. ఏ
బ్రదర్ వెనక సిస్టరా?
ఏది చూపి.
అంతేనా?
ఓ అక్కని ఎక్కించుకుని బైక్ తోలుతున్నా. ఓహో, ఓకే దీవెన్ అట్లనే రేపు పెద్ద అయినాక కూడా అక్కని కాలేజీలో దింపాలి బైక్ మీద, ఓకేనా?
నాకు బందే రాదు.
పెద్ద అయినాక కూడా రాదా నీ? ఓకే, ఇదైతే ఒకటి దీవెన్ బాబుకి బాగుంది కదా.
చిన్న పిల్లలకి
ఎస్, అంటే చిన్నపిల్లలు అంటే ఇంకా వీడి ఏజ్లకి వాళ్ళకి ఇలాంటివి నచ్చుతాయి కదా, దాంట్లో లైటింగ్ రావడము అంటే
ఇదొక వెరైటీ వాళ్ళకి,
దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి.
పిల్లలు వాళ్ళకి కొంచెం ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకా ఎగ్జైట్మెంట్ అవుతుంది, అంటే వాళ్ళకి కొంచెం వెరైటీగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది ఇట్లా లైట్స్ రావడము. అవి మన షూ కూడా కింద లైట్లు వచ్చే షూ తీసుకునేటప్పుడు ఈయనకి చాలా ఇష్టం ఈయనకైతే ఇంకా ఇలాంటి లైట్స్ రావడం ఇలాంటివి.
వీడికి కూడా ఇష్టమే.
ఓకే, ఇంకోటి వచ్చేసి ఇంకోటి వినాయకుడే, వినాయకుడు.
నెక్స్ట్ వన్
వాటితో పాటు నెక్స్ట్ ఇంకా సర్ప్రైజ్ ఫోటో, తమ్ముడిది నాది ఫోటో. ఇదేమో చెప్పండి చిన్నపిల్లలకి.
చెప్పు
ఇక్కడ చూడండి వెనకాల
చదువు.
ఏది?
మనం ఇందాక dear brother, I don't think I tell you how much I love you, you are
ఓ చాలా ఉన్నాయి. How much I love you, you are absolutely amazing, zing zing, every picture tells a story.
every picture tells a story.
ఏంది
అంటే ఏ పిక్చర్ అయినా ఒక స్టోరీ తెలియజేస్తుంది, అంటే ఒక కథ చెప్తున్నట్టు ఆ బ్రదర్ గురించి ఆ సిస్టర్ ఏమంటుంది దాంట్లో ఉందన్నమాట. మంచి కొటేషన్స్ కూడా ఉన్నవి.
ఫోటోనా? ఫోటో
అదే ఫొటోసే మనం పంపించే ఫోటోకే.
ఇక్కడ ఉన్నాయి కదా.
ఇప్పుడు మీరు పెట్టిన ఫోటో ఎప్పటిది
ఈ మధ్యదే 1 year back.
చెప్పు Deevena.
ఇదా మనం Mukunda జ్యువెలరీస్కి వెళ్ళినప్పుడు.
Mukunda jewellers.
చూడండి, ఇక్కడ కూడా మా తమ్ముడు ఎట్టో చూస్తుండు.
అదే తెలియజేస్తుందని,
అది మరి మా తమ్ముడు.
అదే
ఆ ఫోటోలో అదే వెరైటీ తెలియజేస్తుందని వెనక రాశారు, దాని గురించే ఇదనమాట.
ఓకే.
ఓకే,
ఇంకొకటి
నెక్స్ట్ అది పక్కన పెట్టి నెక్స్ట్ ఇంకేమొచ్చింది
వీడప్పుడే కట్టే.
మీరు అప్పుడే పెట్టేసుకుంటు వాచ్ అనుకున్నాను.
వాడికి ఇష్టంగా పెట్టుకొని
ఓకే, నెక్స్ట్
రాఖీ ఏది? ఓహో రాఖీ ఇక్కడ ఉందా?
రాఖీ అండ్ చందుమామ అమ్మ ఫోటో.
ఇగో ఇమా బుద్ధిది, చిన్న మామ పెద్ద
ఇది
ఏంటండి
అమ్మేమో బుద్ధిది,
బుడ్డిదే
అదే చిన్నది.
అక్క తమ్ముడు కదా,
అక్క తమ్ముడా? ఓకే ఓకే
అన్న చెల్లి అని
ఓకే. ఇదేమో ఇంకొక రాఖీ అనమాట. గణేశుడు వినాయకుడు ఉన్నాడు చూడండి ఆ రాఖీ మీద. ఇదేమో చందుకి కట్టే రాఖీ ఉమా. అలాగే మనకి ఈ
ఆగు
చందన్నయ్య కోసం చేయించాను అనమాట. దాని మీద ఏముంది Deevena చదువు.
నేను
ఈ రాఖీకి
వెనకాల ఏముంది?
ఆగు.
అది తమ్ముడు చదువుతాడు, ఇది నువ్వు చదువు.
I'm sending you
And I'm sending you my love in this card
the
along.
along with the Rakhi that will protect you from all evil.
నువ్వు చదువు Deevena, చదువుతున్నాడు ఆగు చదువు.
ఇది కూడా ఏదో ఉంది.
ఇది చదివి చిన్నగా ఉంది.
Dear brother, the priceless thread and
is may
Off off off
Rakhi
send you may my love
Rakhi కచురత is the
epitome of
is
epitome of.
మా అమ్మ వీళ్ళందరూ డిగ్రీ కంప్లీట్
this
our love.
చేస్తారు.
ఇది చాలా కష్టంగా ఉంది,
చూడండి,
మమ్మీ నీకు వచ్చు కదా చదువు.
ట్రై చేస్తున్నాను.
Rakshabandhan
Rakshabandhan
Rakshabandhan, dear brother, the
this
priceless thread of Rakhi is the epitome
priceless thread of Rakhi is the epitome of
all
of our love.
our love.
On this
On this Rakhi,
అయిపోయింది.
Rakshabandhan let's take.
the
వీడు చదవండి. నెక్స్ట్ వన్ ఇంకేముంది?
సరే సరే ఇంకేమన్నా చూద్దాం ఒక్క నిమిషం. అలాగే మనకి నోరు తీపి చేసుకోవడానికి నట్స్,
always be three for each
kaju halwa,
kaju halwa, ఇది
other.
Kaju కట్టి, కాజు ఏదో అంటారు
Love you.
కాజు పట్టి.
దాన్ని.
మేము పల్లి పట్టి అంటే ఇది కాజు పట్టి.
ఆగు,
అది ఇంకొక ఎమోషన్ ఏంటంటే
ఇగో
ఏంటంటే
పసుపు కుంకుమ అక్షింతలు.
అక్షింతలు కుంకుమ.
అక్షింతలు కుంకుమ. ఎస్, పసుపు కాదు, మామూలుగా కుంకుమ పెట్టేసి మనం అది మన ఇది.
ఇంకోండి దాని
ఎంత ముద్దుగున్నాయి కదా అవి. బాటిల్ చూపించు మమ్మీ.
ఓ ఇది అతికిచ్చి మరీ ఇచ్చారు.
ఓ అది హ్యాండిల్ విత్ కేర్ అని రాశారు
చూడండి.
అసలు ఇంత ఇంత బాటిల్లో అవి అసలు ఎంతసేపు పట్టిందో అది పెట్టనీకి కదా.
కాబట్టి బాటిల్.
చాలా బాగుంది, నైస్.
కుంకుమ. దీవెన్ బాబు
ఇదే
సో ఓ పడిపోతే పడిపోతుంది అది పెట్టు.
చూపించినానా అని ఇది చూపించు.
అక్షింతలు, ఎందుకంటే
దీంట్లో ఆత్మలు పూజలు చేస్తారు.
దీన్ని ఏమంటారు, ఆశీర్వాదం తీసుకుంటారు కదా, అప్పుడు అక్షింతలు వేస్తారు. ఇప్పుడు నువ్వు అక్క కాళ్ళు మొక్కాలి రాఖీ కట్టినప్పుడు, కాళ్ళు మొక్కినప్పుడు అక్క ఇట్లా వేస్తుంది.
కాదు కాదు
అవును,
చూడండి, ఇంకా దీనికి ఇవి కూడా వచ్చాయి చిన్న
కాదు,
చెప్పు చెప్పు చెప్పు.
ఓకే,
చిన్నగా.
ఇగో ఆత్మని బంధించడానికి యూజ్ చేస్తారు.
వీడు ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఆత్మలు బంధించడానికి యూజ్ చేస్తుంది అంటే అది. హర్రర్ సినిమాలు చూసి చూసి బాగా. ఓ పడిపోతే పడిపోతే అది పెట్టు, క్యాబెట్ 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 పెట్టు పెట్టు పెట్టు, అది పెట్టేసి.
వద్దు నాన్న, అది పెట్టేసి లిడ్ పెట్టేసి లోపల పెట్టు.
ఇవి మీకు పూజలకు పనికొస్తాయి కదా.
అవును, అది పెట్టేసేయి.
ఓకే, ఇవన్నీ వచ్చాయన్నమాట. విష్ చేయడానికి ఒక కార్డ్ వచ్చింది, రాఖీ వచ్చింది, అక్షింతలు వచ్చాయి, కుంకుమ వచ్చింది,
దీవెన్ పడిపోతాయి దీవెన్.
Okay okay okay.
Sweet వచ్చింది,
ఓకే ఓకే ఓకే
అంటే ఆల్ మొత్తం గిఫ్ట్ హ్యాంపర్ మొత్తం వస్తుంది దాంట్లో మనకి.
అలాగే
రాఖీ పండుగ రోజు మనం ఏదైతే కావాలో మనకి రాఖీ, అక్షింతలు, కుంకుమ, స్వీటు, ఇవన్నీ మెయిన్గా మనకి కావాలి.
విష్ కార్డు, ఫోటో గుర్తుండడానికి.
ఫోటో, కార్డు అంటే కొటేషన్స్, అంటే కొంతమంది ఇస్తారు కొంతమంది ఇవ్వరు. ఇచ్చేటోళ్ళకి మాత్రం అన్నీ మొత్తం అన్నీ కలిపి ఉంటాయి దీంట్లో. మీకు చెప్పాను కదా ఎక్కడి నుంచి తీసుకున్నామో, ఆ ఐడి కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది. షాప్ ఈ పేరు అసలు గుర్తున్నట్లేదండి నిజంగా, సారీ.
బే బే
షాపింగ్ బెస్ బే 28 అనే ఇన్స్టా ఐడి నుంచి తీసుకున్నాను. అలాగే వాళ్ళకి ఫేస్బుక్, యూట్యూబ్ కూడా ఉంది. కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్ ఇస్తాను, యూట్యూబ్ లింక్ కూడా ఇస్తాను. మీరు ఖచ్చితంగా మీకు తీసుకోండి, చాలా చాలా బాగుంటాయి, చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి.
బే
బేస్.
Thank you. ఇంకా మేమైతే ఈరోజు యాక్చువల్గా deevena బర్త్డే ఉంది, deevena బర్త్డే రేపు.
బే బే.
దానికి సంబంధించి ఇంకా చూడండి ఇవన్నీ కూడా మేము అది ఎక్కడ చేస్తున్నాం ఏంటి అనేది సస్పెన్స్, చాలా సీక్రెట్ అనమాట.
ఆత్మలకు చూపియాలి మీకు.
దాంతో పాటు ఇది కూడా ఈవినింగ్ వచ్చింది అనమాట.
వచ్చేసింది.
ఇది కూడా ఒక సర్ప్రైజ్, ఒక ఎమోషన్.
ఇంకా మేము అనుకోలేదు ఈ రోజు వస్తుందని. యాక్చువల్గా నేను బయటికి వెళ్ళినప్పుడు మర్చిపోయినా, నాకు ఫోన్ వచ్చింది, కొరియర్ వచ్చిందని. ఏమున్నాయి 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 అని గుర్తు రాలేదు. తర్వాత ఫోన్ చేస్తే అప్పుడు గుర్తొచ్చింది రాఖీలు అని. ఇవన్నీ కూడా ఇంకా సర్దేసి పెట్టేసుకున్నాము. అవి ఏంది ఎక్కడికి ఏంటి అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను.
అమ్మ ఒకసారి చూడు,
ఓకే,
ఈరోజు బ్లాగ్ కొంచెం లెంతీగానే అవుతుంది.
ఎస్, చాలా లెంత్ అయింది
అమ్మ ఒకసారి చూపి. You are the best brother in the world.
కానీ తప్పదు కదా.
వా,
బో
Best చూడు ఇక్కడ, బెస్ట్ బ్రదర్ ఎవర్.
ఓకేనండి, మీకైతే ఈ వీడియోని నచ్చిందని అనుకుంటున్నాను.
గిఫ్ట్ పట్టుకొని వచ్చింది, నువ్వు కూడా అట్లా రావాలి.
ఏంటి
గిఫ్ట్ పట్టుకొని వచ్చింది వెనక, నువ్వు కూడా అట్లా రావాలి,
వీళ్ళు మీరు మాట్లాడేది ఏంటో వాళ్ళు చూస్తున్నారు మొత్తం.
ఓకేనా?
వినపడట్లే
ఓకే, అయిపోయింది కదా.
మీకు ఒక చూపిస్తా.
చూడండి ఇక్కడ గిఫ్ట్
అది బాబా వాడు ఇందాక నుండి వెయిట్ చేస్తుంది. వాడు చూపాలి, మైక్ ఇవ్వండి.
ఆయన.
వాడు దాచుకున్న
పెట్టండి అక్కడ.
వామ్మో, నేను పెట్టుకుంటాను, నువ్వు భయ్యాకి ఇక్కడ పెట్టాలి మళ్ళీ ఇది.
రాఖీలన్నీ ప్రొఫెషనల్.
ప్రొఫెషనల్గా చేయాలన్నమాట వీడియో.
నేను ఓపెన్ చేస్తాను.
ఆహా.
నాహా, ఎప్పుడు నాహా అంటాడు
ఇది లాస్ట్ ఇయర్, ఆ లాస్ట్ ఇయర్. ఇంకా Deevena పుట్టిన దగ్గర నుంచి చిన్న దారాలు అవన్నీ కూడా
Deevena. ఈ వీడియో చాలా పెద్దగా అయింది Deevena ఇప్పటికే.
దాచిపెట్టేసాను Deevena. ఇవన్నీ నార్మల్, అంటే లాస్ట్ ఇయర్ అన్నీ ఉంటాయి కదా, బాక్స్లో పెట్టాను. ఇంకొక బాక్స్
ఇది
ఓకే ఓకే అబెట్టిగా చాలు.
1
ఇది లేదు అది లేదు.
2
ఎందుకంటే లిస్టెస్ పెట్టు.
3. ఇగో
దాచుకున్నాను అవన్నీ.
ఇది ఆయన ఫేవరెట్ అంటే ఇట్లా కట్టి పెట్టుకున్నంట.
ఆగా, నేను తీస్తాను, నేను తీస్తాను.
తీయని అవసరం లే నాన్న, గుర్తుంటుంది అట్లుండని.
ఓహో, ఈయన ఫోటో ఫోటో ఆయన ఫోటో.
లాస్ట్ టైం ఏమొచ్చింది కృష్ణ?
తీయక తీయక ఇంకా. ఓకే,
ఓకే, చిన్నప్పుడు స్కై బ్లూ కలర్ థ్రెడ్ కట్టింది అనమాట Deevena.
అర్పి నేను,
3 months బాబు కదా, ఎలర్జీ అది రాకుండా బాగా గుర్తుంది.
అయిపోయిందంటే ఓహ్
అర్పి నేడు.
ఓకే,
అయిపోయా.
ఇంకా నాన్న సింకట్ట.
ఎందుకు అట్లా ఇస్తున్నా తమ్ముడు?
ఈ వేరే.
ఇవేంటి?
అవి కూడా ఒక్కొక్క ఇయర్వి Deevena. నెక్స్ట్ ఎవరు? అక్క నువ్వా? ఇవైతే కొన్ని రాఖీస్.
ఇది వెనకాల స్మూత్గా ఉంది.
అవును.
ఓకే, ఇవి అనమాట మా Deevena బాబు దాచుకున్న రాఖీసు ఇవన్నీ కూడా.
ఎన్ని రాఖీలు వచ్చినాయి నాకు.
చూడండి ఒకసారి
ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అంటే ఎవరికైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇవేనే.
అంటే మాకు నచ్చిన మోడల్స్ మేము సెలెక్ట్ చేసుకొని ఇవి తెప్పించుకున్నాము. మీరు దాంట్లో ఒకసారి ఇన్స్టా ఐడీలోకి వెళ్తే మీకు నచ్చిన మోడల్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళకి మెసేజ్ చేయండి, వాళ్ళు ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా సరే వాళ్ళు కొరియర్ చేస్తారు. చాలా చాలా thanks అండి. మళ్ళీ shopping best bay 28. Okay, thank you so much for watching our videos. Thank you, bye. అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అడ్వాన్స్.
Bye bye.